వక్ఫ్ అమెండ్మెంట్ బిల్ రెండు వేల ఇరవై ఐదు పార్లమెంటు ఉభయ సభల్లో కూడా అది చట్టం అయింది. నిజంగా ఆ రోజు భారతదేశానికి ఒక చీకటి రోజు. ఎందుకంటే భారత రాజ్యాంగం ఏ హక్కులైతే మతం ప్రాతిపదికన, వ్యక్తి ప్రాతిపదికన అందించిందో ఆ హక్కులను కాలరాసేటువంటి ఒక భయంకరమైనటువంటి నిర్ణయం జరిగింది. భారతదేశంలో ఉన్నటువంటి ముస్లింలు మాత్రమే కాకుండా ఇంకా అనేక మతాలకు సంబంధించినటువంటి ప్రజలు, ప్రజాస్వామ్యవాదులు, రాజ్యాంగాన్ని ప్రేమించేటువంటి వారు, లౌకికవాదులు అందరూ కూడా ఈ నల్ల చట్టాన్ని పూర్తిగా వ్యతిరేకిస్తున్నారు. అందులో భాగంగానే ఈరోజు విజయవాడ నగరంలోని లబ్బీపేట దగ్గరలో ఉన్నటువంటి అత్తౌహీద్ మస్జిద్లో విజయవాడ నగరంలోని అన్ని మస్జిద్లు, అలాగే విజయవాడ పరిసర ప్రాంతాల్లో రూరల్లో ఉన్నటువంటి అన్ని మస్జిద్ల్లో ఉన్నటువంటి ముతవల్లీలు అంటే ప్రెసిడెంట్స్, అలాగే అక్కడ ఉన్నటువంటి బాధ్యులు, ఇమాంలు, సిటీలో ఉన్నటువంటి గౌరవనీయులైనటువంటి ఇస్లామియా పండితులు, అలాగే సిటీలోని ఇంటలెక్చువల్స్ ఎవరైతే ఉన్నారో వారందరితో ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో జాయింట్ యాక్షన్ కమిటీ కన్వీనర్లు ఉన్నారు, ప్రెసిడెంట్స్ ఉన్నారు, అలాగే అనేక ఎన్జిఓస్ ద్వారా సేవలు అందించేటువంటి వారు కూడా ఇందులో ఉన్నారు. ముఖ్యంగా ఈరోజు జరిగినటువంటి నిర్ణయం ఏమిటంటే, All India Muslim Personal Law Board action plan ఏదైతే దేశవ్యాప్తంగా తయారు చేసిందో ఆ యాక్షన్ ప్లాన్ ప్రకారంగా మరి రాష్ట్రంలో ఉన్నటువంటి ముస్లింలు, ప్రజాస్వామ్యవాదులు, లౌకికవాదులు కులమతాలకు అతీతంగా రాజ్యాంగ విరుద్ధమైనటువంటి బిల్లును ఎదుర్కోవడానికి, దీన్ని రద్దు చేసే వరకు కూడా పోరాడడానికి సిద్ధపడడం జరిగింది. ముఖ్యంగా మీ అందరికీ తెలుసు, అత్యున్నత న్యాయస్థానంపై అందరూ నమ్మకం ఉంచుతారు. అలాగే ఆల్ ఇండియా ముస్లిం పర్సనల్ లా బోర్డే కాకుండా దేశంలో ఉన్నటువంటి అనేక సంస్థలు కూడా ఈ బిల్లుకు వ్యతిరేకంగా రిట్ దాఖలు చేయడం జరిగింది. కనుక అత్యున్నత న్యాయస్థానం ఒకవైపు న్యాయాన్ని అందిస్తుందనేటువంటి ఆశాభావంతో దేశంలో ఉన్నటువంటి ఇలాంటి చట్టాలు ఇంతకు ముందు కూడా వచ్చున్నాయి. ఇవి భవిష్యత్తులో ఇలాంటివి రాకుండా ఉండాలి అంటే క్రైస్తవ సమాజం, అలాగే సిక్ సమాజం, బౌద్ధ సమాజం, అలాగే హైందవ సమాజంలో కూడా ఒకసారి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఈ బిల్లు ఏదైతే ఉందో ఇది దీనికి ఒకసారి ద్వారాలు తెరిస్తే వారికి ఉన్నటువంటి ఎండోమెంట్ కు సంబంధించినటువంటి ఆస్తులు కూడా ఇలాగే కబ్జా జరిగేటువంటి భయంకరమైన పరిణామాలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. కాబట్టి రాజ్యాంగం కల్పించినటువంటి మత స్వేచ్ఛ, అలాగే ఆయా మతాలకు సంబంధించినటువంటి దైవ ధర్మం కోసం దైవ మార్గంలో ఇచ్చినటువంటి దానాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఆయా మతాల వాళ్ళే నిర్వహించుకునేటువంటి ఏ స్వేచ్ఛ అయితే ఉందో దాన్ని కాలరాయడం అనేటువంటిది ప్రజాస్వామ్య దేశంలో ఒక నల్లటి యుగంగా, నల్లటి కోణంగా మేము భావిస్తున్నాము. కనుక ముస్లిం పర్సనల్ లా బోర్డ్ ఆచరణాత్మకమైనటువంటి ఒక ప్రణాళిక రూపొందించింది. దీని ప్రకారంగా ప్రజాస్వామ్యయుతంగా, శాంతియుతంగా, ఎంతో ఉన్నతమైనటువంటి రీతిలో దేశవ్యాప్తంగా కూడా ఉద్యమం చేయడానికి నిర్ణయించడం జరిగింది. ఈ ఉద్యమం ద్వారా ఇందులో అందరినీ కలుపుకొని వెళ్ళడం జరుగుతుంది. ఎవరైతే దేశాన్ని ప్రేమించేవారు ఉన్నారో అన్ని మతాలు కలిసి మనం పనిచేయాలి, అలాగే మనం భిన్నత్వంలో ఏకత్వాన్ని చాటి చెప్పాలనేటువంటి ఆశాభావం కలిగి ఎవరైతే ఉన్నారో అందరితో కలిసి పనిచేయడం జరుగుతుంది. మరి ఈ ఉద్యమానికి అందరూ సహకరించవలసిందిగా కోరుతున్నాము. చివరిగా ఒక మాట ఏమిటంటే, సోషల్ మీడియా ద్వారా అనేకమైనటువంటి అబద్ధాలు ప్రచారం జరుగుతున్నాయి. దయచేసి ముస్లింలైనా ముస్లిమేతరులైనా ఎవరైనా సరే వక్ఫ్ చట్టాలు ఏమిటి, అసలు వక్ఫ్ అంటే ఏమిటి, వక్ఫ్ ద్వారా వచ్చేటువంటి ఆదాయం దేనికోసం ఉపయోగించబడుతుంది, అలాగే వక్ఫ్ ఎంత ధర్మసమ్మతమైనటువంటి కార్యక్రమాల్లో దీని యొక్క ధనం వినియోగించబడుతుంది, వీటికి సంబంధించి కూడా మీరు బాగా తెలిసిన వాళ్ళని అడిగి తెలుసుకుని ఆ తర్వాత ఒక నిర్ణయానికి రావాల్సిందిగా కోరుతున్నాము. ఎందుకంటే ముస్లింలు తమ పూర్వీకులు ఎవరైతే ఉన్నారో వారు తమ స్వార్జితం నుంచి ఇచ్చినటువంటి డబ్బుని ఆస్తుల రూపంలో ఇవ్వడం జరుగుతుంది, స్థిరచరాస్తుల రూపంలో. ఆ స్థిరచరాస్తుల్ని ముస్లింల యొక్క భావితరాల బాగు కోసం ఉపయోగించడం జరుగుతుంది. అంతే తప్ప అధర్మమైనటువంటి, అన్యాక్రాంతమైనటువంటి, కబ్జా చేసినటువంటి భూముల్ని తీసుకోవడం కానీ లేక వాటిపై తమ యొక్క ఆజమాయిషి చేయడం కానీ వక్ఫ్ అనేటువంటి దాంట్లో లేదు. కనుక దయచేసి ఏవైతే అపోహలు సృష్టించడం జరుగుతుందో ఆ అపోహల నుంచి కూడా అందరూ దూరం దూరంగా ఉండాల్సిందిగా కూడా ఈ ఈ సందర్భంగా మనవి చేసుకుంటున్నాం. Thank you.
మస్జిద్ తౌహీద్ లబ్బిపేటలో విజయవాడ మరియు పరిసర ప్రాంతాలకు చెందిన అన్ని మసీద్ కమిటీలు, మసీద్ ముతవల్లీలు, అదేవిధంగా అన్ని విధాలుగా సోషల్ యాక్టివిటీస్ నిర్వహించే సొసైటీలు అందరు కలిసి ముస్లిం పర్సనల్ లా బోర్డు పిలుపు మేరకు వారు ఇచ్చిన ఆదేశాలను ఇంప్లిమెంట్ చేయడానికి ఈరోజు సమావేశం జరిగింది. ఈ సమావేశంలో ముస్లిం పర్సనల్ లా బోర్డు ఇచ్చిన ఏదైతే మనకి సూచనలు ఉన్నాయో వాటిని ఎలాగ ఇంప్లిమెంట్ చేయాలి, రాబోయే కాలంలో ఎలాగ మేము శాంతియుతంగా మనం ఈ సమస్యను పరిష్కరించుకోవడానికి కేంద్ర ప్రభుత్వ ఒత్తిడి ఎలా తేవాలి అనేది సూచనలు మాకు వచ్చినాయి. దాని ప్రకారం మేము ముందుకెళ్లాలని నిర్ణయించుకున్నాము. ఇప్పుడు ఇది ఆరంభం మాత్రమే.
ఇది ఆరంభం మాత్రమే. ఇకపై తీవ్రతరం ఈ ఉద్యమాన్ని చేస్తాము. దేనికైనా ఎంతకైనా మేము తెగిస్తాము. అంటే శాంతియుతంగా మనం రాజ్యాంగం కల్పించిన మన హక్కులను మనం కాపాడుకుంటూ రాజ్యాంగ పరిధిలో మేము దేనికైనా సిద్ధంగా <coughs> సిద్ధంగా ఉన్నాము. మేము ఎన్ఆర్సీ సిఏ తరహాలో మేము ఈ ఉద్యమాన్ని తీసుకెళ్తాము. ఒక షాహీన్ బాగ్ లాగా, ఒక ఆ, కిసాన్ మోర్చా లాగా దీన్ని తీసుకెళ్లి మా హక్కులను మేము సాధించే వరకు మేము నిద్రపోము అని ఈ విధంగా నేను తెలియ
अब जो मरकज़ी हुकूमत ये वक्फ अमेंडमेंट बिल को पार्लियामेंट में पास कर चुकी है, मुसलमानों के मंशे के ख़िलाफ़ ज़बरदस्ती इस बिल को ला के मुसलमानों के मजहबी चीज़ों में मुदाखलत कर रही है हुकूमत। मुल्क के अंदर कितने मसाइल हैं, बेरोज़गारी है, किसान खुदकुशी कर रहे हैं और करप्शन बढ़ा जा रहा है और कितने मसाइल को छोड़कर इस वक्त वक्फ बिल को लाने की ज़रूरत है। इस वक्त उसके अंदर चौवालीस अमेंडमेंट्स, इतने अमेंडमेंट्स करते वक्फ बिल रहेगा क्या? तो ये साफ जाहिर हो रहा है, ये उसके अंदर मुदाखलत करके ये जो वक्फ यूजर का मसला है या दीगर वक्फ के जितने भी है, इससे ये पता चलता है कि ये आइंदा जाके ये ज़मीनें मुसलमानों के इस्तेमाल में नहीं रहेंगी। मुसलमानों के मसाजिद और मदारिस और जो उनके कब्रिस्तान है, ये सब खतरे में पड़ रहे हैं। इसका अंदेशा नहीं है, ये वाकई है। इसलिए कि मुस्लिम पर्सनल लॉ बोर्ड के अंदर बड़े बड़े लॉयर एडवोकेट्स है, उलमा है, वो सब ने बैठकर ये बिल हमें मंजूर नहीं है, हम इसे रिजेक्ट कर रहे हैं। अगर आप पास कर लिए, लेकिन जमहूरी तौर पर हम इसके खिलाफ लड़ाई करेंगे।
Thank you for watching the video and please subscribe Virat Media for more updates. Click on the bell icon.